కావలి వెంగళరావు నగర్ కళ్యాణ మండపం నందు ముస్లిం సోదరుల ఆత్మీయ సమావేశానికి కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈరోజు ముఖ్యంగా మనమంతా కూడా ఇక్కడికి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కారణం మీ అందరికీ తెలిసింది. మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మైనార్టీ సోదరుడికి దేశంలో ఏ నాయకుడు చేయని విధంగా రిజర్వేషన్స్ కల్పించి మనకి సాయం చేసిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదే ఆశయాలతో కొనసాగుతూ మన గౌరవ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు ఏ విధంగా మైనార్టీస్కి చేయూతనిస్తున్నాడో మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు ప్రతి ఒక్క దాంట్లో కూడా ప్రతి ఒక్క రిజర్వేషన్స్ రాజకీయంగా కావచ్చు, అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కావచ్చు, దాంతోపాటు విద్యా అవకాశాలు కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈరోజు అవకాశాలు కల్పించు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే నినాదం నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని ఈరోజు ఎప్పుడు కూడా చెప్తున్నానంటే ఈరోజు మీ మీద ఏ విధంగా ఆయన ఆప్యాయత కొనసాగిస్తున్నారో ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే నా అంటే నా వాళ్ళని, నా మైనారిటీస్ అంటే నా కుటుంబ సభ్యులుగా జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నారు. కాబట్టి 2014లో కావచ్చు, 2019లో కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుముకగా నిలిచింది మైనార్టీ సోదరుని నేను గర్వంగా తెలియజేస్తా ఉన్నాను.
2019లో రాష్ట్రంలో దాదాపు 151 స్థానాల్లో మన అభ్యర్థులు గెలిచారంటే దానికి ప్రధాన కారణం ముఖ్యంగా పార్టీకి అండదండగా ఉన్నది, ప్రతి ఒక్క దాంట్లో కూడా పార్టిసిపేట్ చేసి వైఎస్ఆర్ పార్టీని విజయపదంలో నడిపించింది మైనార్టీ సోదరులు కూడా మీ అందరికీ తెలియజేస్తాను. అటువంటి గొప్ప నాయకుడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆరాధించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మన ఆంధ్రప్రదేశ్లో 2019లో పెద్దల సభలో, ఎమ్మెల్సీ సభలో ఒక మైనార్టీకి అధ్యక్ష పదవి ఇచ్చింది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మీ అందరికీ గర్వంగా తెలియజేస్తున్నాం. ఈరోజు అవే కాకుండా జెడ్పీ చైర్మన్స్ కావచ్చు, మున్సిపల్ చైర్మన్స్ కావచ్చు, ఎంపీపీస్ కావచ్చు, జెడ్పీటీస్ కావచ్చు, వాటిలో కూడా అనేక పదవులు ఇచ్చిన ఘనత మైనార్టీస్కి ఒక జగన్మోహన్ రెడ్డికే జరుగుతుండడం మీ అందరికీ. కాబట్టి రాష్ట్రంలో ఏదైనా మైనార్టీస్కి మంచి చేశాడంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు, ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేది తప్పకుండా ప్రతి ఒక్క మైనార్టీ సోదరుడు సోదరి మన కూడా గుర్తుపెట్టుకోవాల్సిన ఆవశ్యకత ఉందని కూడా తెలియజేస్తున్నాం.